Hello friends, good morning. ఇదే టూ థౌజండ్ ట్వంటీ త్రీకి last vlog. Hello Lucky boy. Hello. ఇప్పుడే లెగిసానండి. నేనే మార్నింగ్ ఫస్ట్ లెగిసాను, తర్వాత లక్కీ, తర్వాత హరి. ఇంకా లవ్లీ లెగలేదు. ఇప్పుడే లేచి ఇంకా పనులు చేసేసుకుంటున్నా. తర్వాత అనిపించింది అరే వ్లాగ్ చేద్దాం, ఎందుకంటే ఇంకా ఈ ఇయర్కి ఇదే కదా లాస్ట్, అందుకోసం అని చెప్పి. టూ థౌజండ్ ట్వంటీ త్రీ అయిపోయింది. అసలు ఎంత ఫాస్ట్గా అయిపోయిందంటే చాలా చాలా ఫాస్ట్గా అయిపోయింది, పరిగెట్టింది ఈ ఇయర్. ఇలా ఎంతమంది ఫీల్ అయ్యి ఇలా ఎంతమంది ఫీల్ అయ్యారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఎందుకంటే మేము మాత్రం అలాగే ఫీల్ అయ్యాం. అసలు ఎంత ఫాస్ట్గా అయిపోయింది టూ థౌజండ్ ట్వంటీ త్రీ. నిద్ర లేసాను, బయటికి వెళ్ళి లైట్స్ అన్నీ ఆఫ్ చేశాను, పాల ప్యాకెట్ తీసుకొచ్చాను, గేటుకి తాళం తీసాను. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఈ నిమ్మకాయలు ఆ కవర్లో వేసి ఉండేసరికి అవి పాడైపోతున్నాయి, అందుకోసం అని చెప్పేసి తీసి పక్కన పెట్టాను. హరి లేవగానే చాయ్ అడుగుతారని చెప్పేసి చాయ్ కోసం డికాషన్ వెయిట్ చేస్తున్నాను అని చాయ్ పెడదామని. ఇవి ఎండుమిరపకాయలు ఇక్కడే పెట్టాను, ఎందుకంటే నిన్న పల్లి పొడి చేశాను కదా, కరివేపాకు పొడి కూడా చేద్దామని చెప్పేసి, అలాగే గోంగూర పచ్చడి కూడా చేయాలి, ఇవన్నీ చేసేద్దాం అనుకున్నా. బట్ ఏంటంటే అవి చేసి తినేసరికి టైం అయిపోయింది. టైం అయిపోలేదు, కరివేపాకు కడిగి ఆరబెట్టేసరికి అది ఆరడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి దాన్ని ఆరబెట్టేసి అలా ఉంచేసాను. సర్లే ఇంక రేపు మార్నింగ్ చేసుకుందాం, ఇప్పుడు అంత అర్జెంట్ ఏముందని చెప్పేసి ఇంకా ఆపేసాను అన్నమాట. ఇప్పుడు వెల్లుల్లి కూడా అయిపోయాయి, అవి తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఇంకా గోంగూర పచ్చడి, అలాగే కరివేపాకు కారం, అలాగే ఇడ్లీ కారం కూడా చేయాలి. ఇదిగోండి పల్లి, ఇది తొందరగా అయిపోతుంది, మా ఇంట్లో ఇష్టంగా తింటారు. మళ్ళీ చేస్తాను అవి. పొడులు పచ్చళ్ళు చేసి పెట్టక చాలా ఇబ్బంది పడుతున్నారు పిల్లలు, అందుకోసం అని చెప్పేసి డిసైడ్ అయ్యా ఈరోజు ఇంకేమన్నా కూడా చేసి పెట్టేస్తా. అప్పుడైతే నేను ఎంత బిజీగా ఉన్నా, నేను ఎంత పనిలో ఉన్నా, ఇడ్లీ చేసుకున్నా దోశ వేసుకున్నా టక్కన వేసుకుని తింటారు. ఇడ్లీ దోశ ఇడ్లీ దోశ బ్యాటర్ ప్రిపేర్ చేశాను కదా, నిన్నేమో ఇడ్లీ చేసుకున్నాం. ఈ చలికాలంలో సరిగా పిండి పులవదు, అందుకోసం అని చెప్పి బయటే ఉంచాం. ఇప్పుడు దోశ వేస్తా, ఎగ్ దోశలు వేసిస్తా.
పిండి తీసుకుంటున్నాను అన్నమాట.
Advance happy new year తేడా.
Advance happy new year అంట. హలో హరిగారు, ఈ ఇయర్ ఇంక నేను పోట్లాడలేనండి, మీతో కొట్లాడలేనండి.
నీ న్యూ ఇయర్ రెజల్యూషన్ అమ్మా?
నాదా ఎయిట్ థర్టీకి వ్లాగ్ పెట్టేయాలి రెగ్యులర్గా. నెక్స్ట్ నేను బాగా చదివించాలి.
అదే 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 ఆన్సర్ అయిపోయింది.
ఇంకా ఉంది పర్సనల్, అది చెప్పను.
నీ న్యూ ఇయర్ రెజల్యూషన్ తగ్గిపోవాలా?
నీదేంటిది?
అది కూడా
తగ్గిపోవాలి.
వెయిట్ తగ్గిపోవాలన్నదే మమ్మీ నాది కూడా.
నీదా? డాడీది ఏందంట?
డాడీ కూడా వెయిట్ అంట.
నేనేమో డైలీ ఎయిట్ థర్టీకి వ్లాగ్ పెట్టేసేయాలి. అలాగే ఇంకొకటి ఉంది, అది నేను చెప్పను,
బట్టలు బట్టలు చూసి ఆన్ చేసి పూట
చేస్తా. నీదేందో చెప్పండి, వీళ్ళిద్దరిది ఏందో కనుక్కుందాం ఆగండి. అవును, మీరే మీరేమనుకున్నారండి? బయట వచ్చామో లేదో కెమెరా చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుందో. అంటే మంచి లైట్ ఉంటే బాగా వస్తుంది కెమెరా క్వాలిటీ.
మేబీ హీట్ వల్ల కెమెరా మీద నైస్ మెల్ట్ అయిపోయింది.
జుట్టు ఏమో రింగులు రింగులైంది. ఇంకా నేను స్ట్రైట్నింగ్ చేయించను, ఇలాగే వదిలేసి ఈసారి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రింగుల జుట్టు స్టైల్ చేస్తా. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రింగుల జుట్టు వేసుకుంటా. నీ ఒపీనియన్ ఏంటి
చేసుకోవాలి.
నీ ఇష్టం.
చెప్పు, నువ్వు చెప్పు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏంటిది నీ రెజల్యూషను?
తగ్గాల,
నెక్స్ట్
ఎంత తగ్గాలి
తగ్గాలి, నాకు వెయిట్ తగ్గాలి,
వెయిట్ తగ్గాలా? లక్కీ గారు, ఓ లక్కీ గారు,
వెయిట్? నాది కూడా వెయిట్ తగ్గడమే.
వెయిట్ తగ్గాలా? ఓకే.
వెయిట్ తగ్గాలి. ఎయిట్ మంచి రంగు రావాలి కూడా.
అది నా పర్సనల్.
అవ్వా లెక్క ఇక్కడ పర్సనల్ అట.
అబ్బాబ్బాబ్బాబ్బా, అందరికీ పర్సనల్స్ ఉన్నాయి కదా. లవ్లీని అడగలేమని, లవ్లీని అడిగామనుకో మంచిగా కలర్స్ కొనియాలి, డ్రాయింగ్లు బాగా వేయాలి అని చెప్తుందేమో. నిన్న కొరియర్ చేసినవి ఇంకా ఎత్తను కూడా ఎత్తలేదండి, అవి చేప అవి అట్లే ఉంచేసాను. ఇంకా బయట వెళ్ళి కడిగి ముగ్గు పెట్టే ఉద్దేశం లేదు నాకు ఇప్పుడు. ఈరోజు ఇంకొంతసేపు ఆగి అన్ని పనులయ్యాక కడిగేస్తా మొత్తం బిల్డింగ్ అంతా, మెట్లు అన్నీ కూడా. రండి మన ఛాయ్ ఏమైపోయాయో చూద్దాం. ఈ సోఫా కవర్స్ తీసాను కానీ ఎందుకో చూడండి పాడైపోతుంది. సోఫా కవర్లు తీసా కానీ దాని మీద వేద్దామని వేసినా వీళ్ళు ఉంచనివ్వరు. అయినా ఈ సోఫాకి వేస్తే బాగుండదు, అందుకోసం తీసా. ఈ బట్టలు మాత్రం తీయట్లేదండి రెండు రోజుల నుంచి, ఎందుకంటే ఐరన్కి ఇవ్వాలి. ఇవి తీసుకెళ్ళి ఇచ్చేసి పోహరి అంటే ఆహా.
ఎందుకండి ఇలా పెట్టున్నావు?
ఇంకా
ఇవి ఆర్డర్స్ అండి, మర్చిపోతా మళ్ళీ, అందుకని తీసి పక్కన పెట్టేస్తాను అన్నమాట ఆర్డర్ వచ్చిన వెంటనే. ఎప్పుడు కొరియర్లు అప్పుడే ప్యాక్ చేస్తాను, అందుకోసమే పక్కన పెట్టేస్తాను. ఒక్కటైనా సరే ఆ రోజు డిస్పాచ్ చేసేస్తాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ టీ మసిలిపోతున్నాయి. ఇంక ఇక్కడ ఇడ్లీకి సారీ దోశకు వచ్చేసి ఇడ్లీ దోశ బ్యాటర్ బయట పెట్టాను. దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసి వాటర్ యాడ్ చేసి పక్కన పెడుతున్నాను అన్నమాట కలిపేసి. నెక్స్ట్ ఇక్కడ టీ కూడా పొంగిపోయాయి కాబట్టి టీ పోసేసుకొని చక్కగా తాగేసేయాలి. ప్రేయర్ పెట్టేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దోశ వేసేద్దాం పిల్లలకి అని చెప్పేసి ఇంకా దోశ వేసేస్తున్నాను. వీళ్ళకి ఏంటంటే కారం దోశ బాగా ఇష్టం అన్నమాట. కారం కొంచెం పసుపు, ఉప్పు, మిరియాల పొడి వేసి కలిపి పెట్టుకున్న దాన్ని వేస్తే బాగా ఇష్టంగా తింటారు అట్లా. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు పొడి నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసుకొని పచ్చెనపప్పు, మినపప్పు ఈ రెండు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని కొన్ని ధనియాలు, కొన్ని జీలకర్ర ఇవైతే కంపల్సరీ వేసుకోవాలన్నమాట. పొడుల్లో కానీ పచ్చళ్ళలో కానీ ధనియాలు జీలకర్ర వేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిరపకాయలు, అంటే కారానికి తగినంత అలాగే రుచికి సరిపడా. అంటే ఎక్కువ స్పైసీ తింటారు కొంతమంది, నేనేమో మీడియం పొడులు అలాంటివి అలా చేస్తాను, ఎందుకంటే పిల్లలు ఉన్నారని. వెల్లుల్లి అన్నీ వేసిన తర్వాత మిరపకాయలు కూడా వేసేసాను. మిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ కరివేపాకు ముందు రోజు నైట్ నాన్ నానబెట్టి కడిగి ఆరబెట్టి పెట్టుకున్నాను అన్నమాట. దాన్ని దీంట్లో వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఇది కొంతసేపటికే మనకు ఫ్రై అయిపోతుంది ఆయిల్లో కాబట్టి. నెక్స్ట్ కొంచెం చింతపండు కూడా వేసేసి దీన్ని చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టే ముందు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకా గ్రైండ్ మిక్సీ పట్టేసుకోవడమే, అంటే గ్రైండ్ చేసుకోవడమే. దీన్ని ఏంటంటే ఇలా అయినా సరే పౌడర్ తీసేసుకోవచ్చు. నేను ఏంటంటే మిరపకాయలు ఉంటే పిల్లలకి కొంచెం పొట్టనొప్పి వస్తుంది కాబట్టి ఇంకొంచెం మెత్తగా చేసేస్తాను అన్నమాట. లేదనుకున్నా ఎలా అయినా బాగుంటుంది. ఇలాంటి పొడి చేసి పెట్టుకొని మనం నార్మల్గా ఇడ్లీ దోశ వాటికే కాదు అన్నంలో కూడా చక్కగా కలుపుకొని తినొచ్చు నెయ్యి వేసుకొని, అలా బాగుంటుంది. ఈరోజు అసలు సండే అన్న ఫీలింగ్ లేదు నాన్ వెజ్ చేసుకోకపోయేసరికి. కరివేపాకు పొడి, వంకాయ బజ్జీ చేద్దాం అనుకున్నా కానీ వద్దంట. దాంతోపాటు ఏంటంటే బయట వెళ్ళే పని ఉంది. నా ఫోన్ పౌచ్ ఎక్కడ పెట్టాను, దానికోసం వచ్చా కిచెన్లోకి. పవర్ బ్యాకప్ చూడండి ఎంత నాయిస్ వస్తుందో, గీ అంట. సరే నానా,
సరే మా.
లక్కీ లవ్లీ సరేరా. డిమార్ట్లో చిన్న పని ఉంది, డిమార్ట్ కవర్ ఒకటి తీసుకున్నాను ఇటు, వద్దు. అలాగే డిమార్ట్లో చిన్న పని ఉందండి, దానికోసం వెళ్తున్నాం. అలాగే చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి.
తీసుకొస్తా. చీజే కదా నీకు లక్కీ?
నాకు చేసావా?
ఓకే. సో ఇయర్ రింగ్స్ అసలు ఏం కనపడలే, పర్లేదులేండి. అవన్నీ ఉన్నాయి, అవన్నీ ఫినిష్ చేసుకోవాలి. నాకు ఎందుకో ఈరోజు జీన్స్ వేసుకోవాలనిపించింది, అందుకే వేసుకున్నా. ఈ జీన్స్ అంటే ఈ టీషర్ట్కి పెద్ద స్టోరీ ఉంది. ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కినప్పుడు అప్పుడు తీసుకున్నా, అంటే చాలా సంవత్సరాలు టూ థౌజండ్ థర్టీనో ఫోర్టీనో అప్పుడు ఆ టీషర్ట్ ఇప్పుడు పట్టిందంటే నేను ఎంత సన్నగా అయ్యానో అనిపిస్తుంది. ఏ లక్కీ? కొంచెం టమ్మీయే ఉంటుంది అంతే, మిగిలినంత ఓకే, మరీ అంత లాభం అనిపించదు. కానీ ఈ ఇయర్లో ఈ పొట్ట కూడా తగ్గించుకోవాలి. డాడీ ఎక్కడ నానా? నన్నేమో హడావిడిగా రెడీ అవ్వమని చెప్పి వెళ్ళిపోయాడా ఇంటి కొంప తీసి? హరి ఏం చేస్తున్నావు? బట్టలా? ఎదుట
ఆపేసాను.
ఏ ఎదలో నా నీవే.
సాంగ్ పడుకుంటున్నాను.
ఏం చేస్తున్నావు? ఇయర్ రింగ్స్ ఏం కనబడట్లేదు హరి, ఓకేనా? బోసగా ఉన్నానా?
Bye bye lucky.
Pray చేసుకో. బాయ్ నాన్న, పోట్లాడుకోబాకండి సరేనా? సరే కార్డు తీసుకున్నావు కదా నాది,
ఏం కార్డు?
ఏటీఎం కార్డు కొత్తది.
నీ నీ దగ్గర నా దగ్గర.
వెళ్ళిన పని మాత్రం కాలేదు కానీ నెక్స్ట్ అయితే ఇంకా డ్రెస్ ఒకటి కొనిచ్చారన్నమాట హరి, నైట్కి వేసుకోవడానికి. శారీ కట్టుకోను అనేసరికి అప్పటికప్పుడు షాపింగ్ చేయించాడు. చూపిస్తాను మళ్ళీ మీకైతే. ఇంటికి రాగానే రిషి వచ్చాడన్నమాట. ఇంకా అన్నం తినేసి మళ్ళీ డీమార్ట్కి వెళ్దాంలే అని చెప్పి ఇప్పుడు డీమార్ట్కి వెళ్తున్నాం అన్నమాట. అలాగే రిషి వాళ్ళు కూడా వస్తున్నారు, అంటే మా ఫ్రెండ్ కూడా వస్తుందన్నమాట, శృతి వాళ్ళు కూడా డీమార్ట్కి వెళ్ళాలంటే ఇంకా అందరం కలిసి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాం. ఇంక ఇక్కడ లక్కీ ఒక్కడే ఇంట్లో ఉంటాడంట. రారా అంటే వద్దు మమ్మీ, నేనేం చేసేది మమ్మీ డీమార్ట్కి వచ్చి అంటున్నాడు. <laughs> ఇప్పటి నుంచే కాదు, కొంచెం ఏజ్ వచ్చినప్పటి నుంచి కెమెరాకి రాడు, మాట్లాడు. ఇంతకుముందు వీడియోలో ఎలా ఉండేది, నేనైతే అప్పుడప్పుడు ఓల్డ్ వీడియోస్ చూసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడు అసలు కెమెరా రాడన్నమాట, పిలిచినా కూడా ఎందుకు మమ్మీ అంటాడు అట్లా. సో మొత్తానికి అందరం కలిసి మా కారులోనే వెళ్ళిపోతున్నాము. ఇంక ఇక్కడ చూడండి రిషి ఎంత బుద్ధిమంతుల్లా కూర్చున్నాడో. ఆ డీమార్ట్లో మాత్రం అస్సలు కామ్గా ఉండలేదండి. ఫస్ట్ టైం అందరం కలిసి ఇంక ఇట్లా షాపింగ్కి వెళ్ళడం, ఆ డీమార్ట్కి వెళ్ళడం అనమాట. ఈరోజు ఇంకా two thousand twenty three last కాబట్టి సరుకులు తెచ్చుకోవడానికి మేమే కాదు మా లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో బాబోయ్, అసలు ఫుల్ ఉన్నారు. ఇంక ఇక్కడ అవి ఇవి లాగుతున్నాడు అని చెప్పేసి అటుకులు తెచ్చి కొన్ని నోట్లు వేసానండి. చూపెట్టమంటే చూపెట్టట్లేదన్నమాట. లాస్ట్ మేము దొంగతనం చేసామని చెప్పి చెప్తున్నా, ఇక్కడ చూపించట్లేదు. వాళ్ళ మమ్మీని వాళ్ళ డాడీని వదిలేసి నన్ను తగులుకున్నాడండి. నా దగ్గర నుంచి పోకుండా ఉన్నాడు అన్నమాట. అందుకే మా ట్రాలీలోనే కూర్చోబెట్టుకున్నాం. ఈ పిచ్చుకేమో అటు ఇటు తిరుగుతూ ఉంది. ఇంకా వీడికి బాగా అలవాటండి, వస్తాడు ఆంటీదా ఆంటీదా, నేను కూర్చోవాలన్నమాట ఈదిలో చక్కగా అలా. ఇంకా మామ మామ కనిపిస్తే చాలు ఇంకా బండి ఎక్కుతూ ఉంటాడు, కొంచెం సేపు కూడా వదలడు మామ ఇద్దరిని. చూడండి ఇక్కడ లవ్లీని నన్ను అందరినీ మా దగ్గర ఉన్నాడు కానీ వాళ్ళ మమ్మీ డాడీని మాత్రం వదిలేసాడు అన్నమాట. మొత్తానికి వీడితో ఏగేసి అలా ఇలాగా షాపింగ్ అయితే చేసాం. వెళ్ళిన పని ఇక్కడ కూడా కాలేదు. ఆయిల్ కోసం వెళ్ళాము, అవి లేవన్నమాట. సర్లే మళ్ళీ ఎప్పుడైనా తెచ్చుకుందాం, మనం తిరుగుతూనే ఉంటాం కదా అన్నారు హరి. సరే అని చెప్పేసి కొన్ని అయితే కావాల్సినవి తెచ్చుకున్నాం. మా ఫ్రెండ్ వాళ్ళు మాత్రం అన్నీ కొనేసుకున్నారన్నమాట. అందరూ కలిపి ఇంక ఇక్కడ చక్కగా సర్దేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం అన్నమాట. చాలా టైమే అయింది, ఫుల్ ఉన్నారండి డీమార్ట్లో. మేమేంటంటే ఇప్పుడు ఇంటికి వచ్చాక మళ్ళీ ఇంకా ఇల్లంతా సర్దేసుకొని క్లీన్ చేసుకొని ఈరోజు వాచ్ నైట్ సర్వీస్కి వెళ్ళాలి కాబట్టి నా హడావిడి నాకు ఉండింది. మొత్తానికి ఇవి మేము డీమార్ట్లో షాపింగ్ చేసింది. చూసేదానికి కొన్ని వస్తువులే ఉన్నాయి కానీ ఫోర్ థౌజండ్ రూపీస్ ఏమో అయ్యింది బిల్ అయితే. బిల్ కూడా తడిచిపోయింది. <laughs> నెక్స్ట్ ఈ రెండు ప్లక్కర్స్ నాకు చాలా బాగా నచ్చాయి, అందుకని చెప్పి తీసేసుకున్నాను అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా తెచ్చుకుంటాను కానీ ఒక్కటి కూడా కనపడదు అవసరానికి. నాకే కాదు, నాకు నాకులాగా ప్రతి అమ్మాయి అలాగే ఫీల్ అవుతుంది అనుకుంటా. వెళ్ళిన ప్రతి చోట కొనుక్కుంటానండి, బట్ అవసరానికి మాత్రం నాకు ప్లక్కర్స్ దొరకవు. మీకు కూడా అలా అలాగే అనిపిస్తుందా? <laughs> అనిపిస్తే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అవన్నీ నీట్గా చూపించేసి సర్దేశానండి. ఎక్కడొక్కడ సర్దేశాక ఇంకా కార్ క్లీన్ చేయాలి ఫస్ట్, తర్వాత ఇంక మొత్తం బిల్డింగ్ అంతా కడిగేద్దామని అన్నారు హరి. సరే అని చెప్పేసి కార్ నేను క్లీన్ చేస్తాను అంటే లేదు ఇద్దరం కలిసి చేసేసుకుందాం అన్నారు. సరే అని చెప్పేసి ఇద్దరం కలిసి అన్ని పనులు చేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ అయి ఉంటుంది కల్వర్ టెంపుల్లో watch night service nine to వన్ అన్నమాట. మేమైతే ఇంక ఇప్పటికి ఇంక బయలుదేరలేదు. ఇవి నా డ్రెస్. మొత్తానికి అన్ని పనులు చేసుకున్నామండి. ఇంకా టైం అయిపోయింది కదా, ఇంకా షూట్ చేసుకుంటా పనులు చేసుకుంటా ఉంటే లేట్ అయిపోతుందని చెప్పేసి కార్ క్లీన్ చేసి మొత్తం చుట్టూ అంతా కడిగేసుకున్నాం. ఇది నేను నాకు హరి తీసిచ్చిన డ్రెస్, చాలా చాలా బాగా నచ్చింది, ఆలియా కట్. ఇది లవ్లీ వేసుకునే డ్రెస్. ఇప్పుడు ఇది కూడా తీసుకున్నాను నేను. ఇది కూడా వేసుకోవాలా అని ఆలోచించా. యాక్చువల్ థర్టీ ఫస్ట్ నైట్ కోసమే తీసుకున్నా డ్రెస్, బట్ అది వేసుకోలేదు, వేరేది వేసుకున్నాను. లక్కీ అయితే ఆల్రెడీ రెడీ అయిపోయాడు, నేను కూడా రెడీ అయిపోయానండి సింపుల్గా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బయలుదేరడమే. మేము బయలుదేరడమే ఇక్కడ కొంచెం టెన్ థర్టీ అట్లా బయలుదేరాం. కానీ వెళ్ళేసరికి ఏ టైం అయిందని అయ్యింది అనేది మీరు వ్లాగ్ ఎండింగ్ వరకు చూస్తే తెలిసిపోతుంది. మా హ్యాపీ న్యూ ఇయర్ అయితే ఇలా మొదలైందన్నమాట. ఎలా మొదలైంది అనేది కూడా చూడండి. మొత్తానికి అందరం రెడీ అయిపోయాం, అందరం కూడా కొత్త బట్టలు వేసేసుకున్నాం, చక్కగా రెడీ అయిపోయాం అన్నమాట. ఇంకా వెళ్ళిపోదాం రండి చర్చ్కి. అలాగే మీరు ఎలా ఎంజాయ్ చేశారు, హ్యాపీ న్యూ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, అలాగే అన్నీ కూడా నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Happy new year.
Happy new year.
Hello Hari గారు, హ్యాపీ న్యూ ఇయర్.
Happy new year.
పిల్లలిద్దరు నిద్రపోతున్నారు. ఎప్పుడో బయలుదేరామండి, ట్వెల్వ్ ఫైవ్ అయినా ఇంకా రోడ్డు మీదే ఉన్నాం. చర్చికి ఎప్పుడు పోయేది? మొత్తానికి వచ్చామండి. ఎందుకు ఇంత లేట్ అయిందంటే ఫుల్ ట్రాఫిక్ ఉంది. మార్నింగ్ టైంలో కూడా ఉండదు, అంత ట్రాఫిక్ ఉందన్నమాట. అందరూ సెలబ్రేషన్స్ చేసుకోవడమేమో ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేసాం ఇలాగా. మేము ఎప్పుడు ఇంట్లో ప్రేయర్ చేసుకొని కేక్ కట్ చేసుకుంటాం కదా, కానీ ఈసారి వాచ్ నైట్ సర్వీస్కి వెళ్ళాలని చెప్పి వచ్చామన్నమాట. అప్పుడు కూకట్పల్లిలో ఉన్నప్పుడు ఒకసారి వెళ్ళాం, చిన్నప్పుడు పిల్లలు, అప్పుడు బండి మీద అటు వెళ్ళాంలేండి. ఇప్పుడు చాలా దూరం ట్రావెల్ అయ్యేసరికి ఎంత ట్రాఫిక్ తెలిసిందో, దానికి తోడు ఏంటంటే అన్ని ఫ్లైఓవర్స్ బ్లాక్ చేశారన్నమాట. మొత్తం అంతా సెక్యూరిటీ ఉంది, అన్నీ ఇంకా దారులన్నీ కూడా కొన్ని దారులు మూసేయడం ఇట్లా, అందువల్ల చాలా చాలా లేట్ అయిపోయింది. మేము వచ్చేసరికి ట్వెల్వ్ ఫిఫ్టీనో ట్వెల్వ్ ట్వంటీ అయిందండి టైము. ఇప్పుడే కేక్ అవి కట్ చేస్తున్నారు. ఇంకా ఎలాగైతే మొత్తానికి వచ్చాం. లేట్ అయిపోయినందుకు కొంచెం నాకు బాధ అనిపించింది, కానీ ఎండ్ ఆఫ్ the day నాకు ప్రామిస్ కార్డ్ దొరికింది. దానికి నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను వచ్చిందే దానికోసం, ప్రామిస్ కార్డ్ తీసుకోవడానికి. అందుకే వాక్యం కూడా మాకు చాలా బాగా వచ్చాయన్నమాట అందరికీ. ఇదేమో లవ్లీకి వచ్చింది, ఇది లక్కీకి వచ్చింది, ఇదేమో లవ్లీకి వచ్చింది, ఇదేమో హరిగారికి వచ్చింది అన్నమాట. బుద్ధి వివేకం గల హృదయం నీకిచ్చును అని. నాకేమో సమాధానం కలుగునుగాక. నాకు నిజ్ భలే అనిపించింది నిజంగానే. నాకున్న టెన్షన్స్ కన్నీ పోయి దేవుడు నన్ను ఈ ఇయర్ ఆశీర్వదిస్తాడు అని చెప్పి ఆశిస్తున్నాను అన్నమాట. <laughs> ఇంక మొత్తానికి చర్చి లోపలికి వెళ్ళామండి. జనం చూసారా అసలు ఫుల్ రష్ ఉంది, అసలు చాలా టైం పట్టింది.
ఆ చాక్లెట్స్ ఇస్తావు
అయిపోయిందండి చర్చ్. కరెక్ట్గా వన్ ఫిఫ్టీ టెన్ మినిట్స్ ఉంది టూ ఓ క్లాక్కి. ఇప్పుడు బయలుదేరాం. ఎన్నింటికి వెళ్తామో చూద్దాం ఇంటికి.
ఊరికి వెళ్తామేమో.
వెళ్ళదా.
మమ్మీ, ఇంకొన్ని చాక్లెట్స్ ఉన్నాయి కదా, ఇవి ఇస్తావా? మళ్ళీ ఇంకో నచ్చ ఇంకో చెప్పాను మమ్మీ నాది.
లవ్లీ ఫుల్ నిద్రలో ఉందండి. భలే జోక్ అసలు. చర్చ్ చర్చ్ వచ్చింది దిగవే అంటే ఇంకో షూ ఏది షూ అంటది. ఏం షూ నాన్న చెప్పు, వేసుకొని ఉన్నావమ్మా కాలు కంటే విందు. ఇంకో షూ ఏది ఇంకో షూ లే లేచి వెతుక్కుంటుంది. అమ్మా అన్ని ప్రేయర్ హాల్స్ అన్ని నిండిపోయి, చర్చిలన్నీ నిండిపోయి కిందంతా కూడా కూర్చొని ఉంటున్నారు. మొత్తానికి మాకు ప్రామిస్ కార్డ్ దొరికింది. అంతవరకు చాలా చాలా హ్యాపీ. ఏలా హరి, ఏ హరి భలే వచ్చాయి మాకు వాక్యాలు ఈసారి.
నేను ఇప్పించా కాబట్టి.
హలో పడుకోండి ఇంకా, ఇంక పడుకోరా లవ్లీ, నువ్వు లేచి ఎతుక్కో అక్కర్లేదు ఏ షూ కూడా, నిన్ను అలాగే తీసుకెళ్ళి పడుకోబెట్టేస్తా. నువ్వు హాయిగా నిద్రపో చెప్తా. లక్కీ నువ్వు కూడా విండో క్లోజ్ చేసి పడుకో. హలో హరి గారు, happy new year.
Happy new year to all.
కరెక్ట్గా త్రీ టెన్ అవుతుందండి. ఇప్పుడు వచ్చాం ఇంటికి. రాగానే డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. ఇంకా అంతకుమించి మేలుకునే ఓపిక లేదు, ఫుల్ నిద్ర వచ్చేస్తుంది. కనిపిస్తుందా? త్రీ త్రీ టెన్ కావస్తుంది. తాళం వేసేసి హరి, గేటుకి తాళం వేసి.
గుడ్ నైట్ మా.
Good night Lucky. ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye, take care.